Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం pm kisan Yojana గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన నిధులపై సంతకం చేశారు. అది కూడా మొదటి సంతకం చేశారు. ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ రోజు ఉదయం పార్లమెంట్ పరిధిలోని సౌత్ బ్లాక్లో ఉన్న పిఎంఓ కార్యాలయంలో ప్రధానమంత్రి మోడీ గారు బాధ్యత స్వీకరించడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు విడతలు సంబంధించి విడుదల చేయగా ఇక పదిహేడవ విడత సాయాన్ని ఈ నెలలో విడుదల చేయాల్సి ఉండగా ఈ యొక్క నిధుల విడుదలకు సంబంధించి దాదాపు తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాకు ఇరవై వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం విడుదల చేసే విధంగా ఈ యొక్క ఫైల్ పైన మొదటి సంతకం అయితే చేశారు. అయితే త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్కు రెండు వేల రూపాయలు వస్తాయి. అయితే ఇంకా ఎవరైనా సరే పిఎం కిసాన్కు సంబంధించి డబ్బులు రాకపోయినా లేదా కొత్త రిజిస్ట్రేషన్లు చేసుకోవాలి అనుకున్నా లేదా గతంలో విడుదల చేసిన వాటికి సంబంధించి ఏదైనా సరే పేమెంట్లు రాకపోయినా వెంటనే ఈ నెల పదిహేనవ తేదీ లోపల స్పెషల్ డ్రైవ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎక్కడ అంటే మీకు సంబంధించిన మండల కార్యాలయం వద్ద కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయాల వద్ద కానీ లేకపోతే మీరే డైరెక్ట్గా పిఎం కిసాన్కు సంబంధించిన వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వెంటనే వెరిఫికేషన్ ప్రారంభించి లబ్ధిదారులకు త్వరలోనే పేమెంట్లు విడుదల చేయబోతున్నట్లు అధికారులు తెలియజేశారు. ఈ నెల పదిహేనవ తారీఖు లోపల ఎవరైతే దీనికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తారో తప్పనిసరిగా ఈ యొక్క వెబ్సైట్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే వారికి పదిహేడవ విడత సాయం కింద రెండు వేల రూపాయలు ఈ నెల చివరాకున విడుదల చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఇకపోతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకునేవారు ఈ మధ్య ఎవరైతే పట్టాదారు పాస్బుక్స్ వచ్చాయో లేకపోతే కొత్తగా ఎవరైతే పొలాలు కొనుక్కున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అధికారులు ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో పిఎం కిసాన్ వెబ్సైట్లో వారికి సంబంధించిన అంటే భూములకు సంబంధించిన సీడింగ్ అంటే తప్పనిసరిగా పంట పొలాలకు ఆధార్ నెంబర్తో సీడింగ్ అయితే ఉండాలి. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే వారికి సంబంధించిన సీడింగ్ విషయంలో ఏవైనా అవకతవకలు జరిగినట్లయితే తప్పనిసరిగా వారు కూడా వారికి సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నెంబర్తో సీడింగ్ అంటే లింక్ అనేది చేసుకోమని తెలియజేశారు. సో మీరు తప్పనిసరిగా మీకు సంబంధించిన పంట పొలాలకు ఆధార్ లింకును పిఎం కిసాన్ వెబ్సైట్లో లింక్ చేసుకోవాల్సి ఉంది. అలాగే మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఆధార్ సరిగ్గా లింక్ చేసుకున్న వారికి మాత్రమే పదిహేనో విడత డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అని అధికారులు స్పష్టంగా చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.